మీరు రోజుకి ఎన్ని గంటలు నిద్రపోతున్నారు? ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా అవసరం. మన శరీరం నిద్రలో రిపేర్ మోడ్లోకి వెళ్తుంది. Brain, heart, kidneys, immune system ఇవన్నీ నిద్రలో మెరుగైన పనితీరుని ప్రదర్శిస్తాయి. నిద్ర లేకపోవడం వల్ల టీలోమియర్ అనే పిలువబడే జీవకణాల పరిమాణం చిన్నగా మారిపోతుంది. మనం త్వరగా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిద్ర లేకపోవడం వల్ల type two diabetes, blood pressure, heart diseases and brain disorders వచ్చే ప్రమాదం పెరుగుతుంది. Welcome to my channel Trend Behind Science. మనలో చాలా మందికి ఇదొక సాధారణ సమస్య. నిద్ర రావట్లేదు, ఏం చేయాలి? నిద్ర పట్టడానికి మనం తెగ కష్టపడుతూ ఉంటాం. ఇంత బిజీ లైఫ్లో నిద్రకి టైం ఎక్కడో అనే భావన చాలా మందిలో ఉంది. కానీ నిజంగా మీరు ఆరోగ్యంగా దీర్ఘకాలం జీవించాలనుకుంటే మీరు మొదట చూసుకోవాల్సింది మీ నిద్ర. నిద్ర అనేది శరీరాన్ని కేవలం రిలాక్స్ చేసే వ్యవహారం కాదు. ఇది ఒక హీలింగ్ ప్రాసెస్, ఒక రిపేర్ మోడ్. మీ మెదడు నిద్రలో ఉండగానే డేటా క్లీనప్ చేస్తుంది. ఒక్కోసారి మీరు చూసినవి, విన్నవి, నేర్చుకున్నవి విషయాలన్నీ ప్రాసెస్ చేస్తుంది. మీ శరీరం తగినంత నిద్ర తీసుకుంటేనే ఇమ్యూనిటీ బలంగా ఉంటుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. ఒకరోజు బాగా నిద్ర లేకపోతే మనం ఎలా అంటాం, చాలా తలనొప్పిగా ఉంది, ఒంట్లో ఏమీ బాగోలేదు అని. ఇది ఒక్కరోజు ఫలితం. కానీ మీరు నెలల తరబడి తగిన నిద్ర లేకపోతే ఏమవుతుంది? మన శరీరంలో సెల్స్ వేగంగా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతాయి. సైన్స్ చెబుతుంది, నిద్ర తక్కువగా ఉంటే టీలోమియర్స్ అనే డిఎన్ఏ భాగాలు పరిమాణం తగ్గిపోతుంది. ఇవి పరిమాణం తగ్గిపోవడం అంటే బయలాజికల్ ప్రాసెస్ తొందరగా తగ్గిపోవడం, అంటే మీరు త్వరగా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతారు. అంతేకాకుండా టైప్ టూ డయాబెటీస్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మెదడుకు సంబంధించిన వ్యాధులు, దీంతో పాటు నిద్ర లేకపోవడం వల్ల నెమ్మదిగా కలిగే ప్ర ప్రమాదాలు. ప్రతి ఒక్కరికి ఏడు నుండి తొమ్మిది గంటల నిద్ర అవసరం. అది గడియారానికి కట్టి పడేసిన ఎనిమిది గంటల నిద్ర కావాల్సిన అవసరం లేదు. డీప్ స్లీప్కి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలోనే శరీర హార్మోన్స్ అడ్జస్ట్మెంట్ అవుతాయి, మెదడు టాక్సిన్స్ని శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా మన ఎమోషనల్ హెల్త్ కూడా ఇక్కడే మెరుగవుతుంది.
బాగా నిద్ర పట్టేందుకు కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ప్రతిరోజు ఒకే టైంలో నిద్రపోవడం, బాడీకి రొటీన్ని మెయింటైన్ చేయడం చాలా అవసరం. నిద్రకి గంట ముందు ఫోన్, టీవీస్, ల్యాప్టాప్స్ దూరంగా ఉంచండి. వాటి నుంచి వెలువడే బ్లూ లైట్ నిద్ర హార్మోన్ని డిస్టర్బ్ చేస్తుంది. పడుకునే గది చల్లగా ఉండేలా చూసుకోండి. పడుకునే ముందు చిన్న మెడిటేషన్, పీస్ఫుల్ మ్యూజిక్ వినండి. ఇది మెదడుని సైలెంట్గా ఉండేలా చేస్తుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే జీవితంలో ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించిన వారంతా నిద్రకు ప్రాముఖ్యత ఇచ్చిన వాళ్ళే. ఇకపై నుంచి నిద్రను లైట్ తీసుకోకండి. రోజులో ఎనిమిది గంటలు నిద్రపోవడం తప్పనిసరి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటివి ఆరోగ్య భద్రతపై సైన్స్ ఆధారిత వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Good night. దీర్ఘాయుష్తో కూడిన జీవితం మీకు కావాలి కదా.